ప్రపంచ బ్రెయిలీ దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? So answer answer January fourth. So next question, ప్రవాస భారతీయ దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? So yes, answer January ninth. Next, జాతీయ యువజన దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? సో ఇది స్వామి వివేకానంద గారి బర్త్డే రోజున జరుపుకుంటాం, నేషనల్ యూత్ డే అంటారు. So two thousand twenty five theme ఏంటంటే celebrating the power of the youth. So answer January twelfth. Next question, army day ఎప్పుడు జరుపుకుంటారు? Indian army day. So that is answer January fifteenth. Startup India day ఎప్పుడు జరుపుకుంటారు? National startup day. So that is answer January sixteenth. Next question, Parakram Divas, that is called Parakrama దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? పరాక్రమ దినోత్సవం అనేది సెంట్రల్ గవర్నమెంట్ చేసుకుంటుంది, డిక్లేర్ చేసింది. ఇది పశ్చిమ బెంగాల్ అయితే దేశనాయక దినోత్సవంగా సెలబ్రేట్ చేసుకుంటారు, ఆ గవర్నమెంట్ అలా ప్రకటించింది. జనరల్గా ఇది నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి రోజున చేసుకుంటారు. So answer January twenty third. Next question, జాతీయ బాలికా దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? So national girl child day two thousand twenty five theme ఏంటంటే మెరుగైన భవిష్యత్తుకు బాలికల సాధికారత. So answer January twenty fourth. అంతర్జాతీయ విద్యా దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? International day of education two thousand twenty five theme ఏంటంటే ఆటోమేషన్ ప్రపంచంలో మానవ స్వేచ్ఛకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, కృత్రిమ మేధ విద్య. So that is answer January twenty fourth. Next, అంతర్జాతీయ విద్యా దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? జాతీయ పర్యాటక దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? So two thousand twenty five theme సమగ్ర అభివృద్ధికి పర్యాటకం, tourism for sustainable development, that is the theme. So national tourism day, answer January twenty fifth. జాతీయ ఓటర్ల దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? National voters day two thousand so answer March twenty January twenty five every year. International customs దినోత్సవం, customs export duties, import duties, customs దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? So answer January twenty sixth.
అంతర్జాతీయ శుభ్రమైన ఇంధన దినోత్సవం, క్లీన్ ఎనర్జీ ఫ్యూయల్ డే ఎప్పుడు జరుపుకుంటారంటే సో January ట్వంటీ సిక్స్త్. ప్రపంచ పల్సెస్ దినోత్సవం, పప్పు ధాన్యాల దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? So two thousand twenty five theme bringing diversity in agri food systems. So మనం మన అగ్రి ఫుడ్ సిస్టంలో డైవర్సిటీ అంటే రకరకాల ఫుడ్స్ తీసుకోవాలన్నమాట. Pulses will add diversity. So answer February tenth. ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? World cancer day. So awareness is the best defence. Two thousand twenty five theme ఏంటంటే ప్రాణాలను రక్షించే జ్ఞానం కోసం అందరం ఏకమవుదాం. So answer February fourth. జాతీయ డీవార్మింగ్ డే ఎప్పుడు జరుపుకుంటారు? సో జాతీయ డీవార్మింగ్ అంటే నులిపురుగుల దినోత్సవం అన్నమాట. సో ఫర్ థీమ్ ఏంటంటే పిల్లల ఆరోగ్య భవిష్యత్తు కోసం సో హెల్మెంట్స్ని నిర్మూలించడం అనమాట. Next answer February tenth. UNESCO ప్రపంచ రేడియో డే ఎప్పుడు జరుపుకుంటారు? సో అదే రోజున జాతీయ మహిళా దినోత్సవం కూడా జరుపుకుంటారు. International women's day is March eighth. This is national women's day, జాతీయ మహిళా దినోత్సవం అదే రోజు. So answer February thirteen. Next day Valentine's Day. ప్రపంచ స్పారోస్ దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? పిచ్చుకల దినోత్సవం. So answer March twenty. Next అంతర్జాతీయ ఆనంద దినోత్సవం, ఇంటర్నేషనల్ డే ఆఫ్ హ్యాపీనెస్ ఎప్పుడు జరుపుకుంటారు? So answer March twenty. Same day world sparrows day, పిచ్చుకల దినోత్సవం నాడే అంతర్జాతీయ ఆనంద దినోత్సవం కూడా జరుపుకుంటారు. నెక్స్ట్ ప్రపంచ వన్యప్రాణి దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? World wild life day. So answer March third. So mostly environment and biodiversity related dates are very important for competitive exams. World wetlands day, world wetlands day ఎప్పుడు జరుపుకుంటారు? ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవం. సో ఆన్సర్ February సెకండ్. ఇది కూడా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇది thank you, జై హింద్.